వాగీశ్వరీ నిన్ను తొలుత ప్రార్థింతుమదిన్ నీ గీతములను శ్రీనాథు నీడలో సిరిమువ్వ అందుకొనుడిదే బాలాజీ వందనములా. ఈరోజు మాతృభాషా దినోత్సవం సందర్భంగా ఇచ్చేసినటువంటి ఆహుతులందరికీ కూడా అన్నయ్య కాలాన నడకలు నేర్వమైనటి పండిత ప్రాజ్ఞులారా ఆ గౌరవము నిలుపంగమము ప్రోవగదే. ఆ చదువుల తల్లి సరస్వతి దేవి. అన్నయ్య కాలాన నడకలు నేర్వమైనటి పండిత ప్రాజ్ఞులారా ప్రదితమైనటి పండిత ప్రాజ్ఞుల ఎన్నో పూమొగ్గలను కలం ఆయుధంగా చేసి అటువంటి నవ్యాంధ్ర రచయితల సంఘం మగువల మహిమ కోసం ఎగిరే చైతన్య బావుట అని అందరికీ అక్కగా ఉండే ఆత్మీయ
బాలగేయాలు. ఆయన దాదాపు 60 కావ్యాల పైన రాయటం జరిగింది. ఇది 65వ.
నన్ను అనుకోలేదు. చాలా సంతోషంగా ఉంది. దీంట్లో
మెమెంటో.
అర్థం.
మాతృభాషా దినోత్సవం వేడుకలకి వచ్చిన చాలా జిల్లాల నుంచి వచ్చిన ప్రజలందరికీ, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ఈ రెండు పుస్తకాల ఆవిష్కరణ చాలా గొప్పగా ఉంది. తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని వచ్చి చాలా ముద్దుగా, చాలా ప్రేమగా నాకు హ్యాపీ అనిపించిందండి. చిన్నపిల్లలతో ఈ ఒక 1 అవర్ ఉండడం వలన ఎంతో బాగుంది. నెక్స్ట్ కొన్ని కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ చేయడం వలన పెద్దలు సార్ ముందుగానే చెప్పే టైం లేదని, అందుకని అదే దాని ప్రకారం అందరికంటే మెయిన్ చెప్పాల్సింది ఒకటేనండి. ఇందాక విష్ణు చెప్తున్నాడు, ప్రతి ఒక్కళ్ళకి మైండ్లో ఒక భావనని కలిగించినప్పుడు పిల్లల్ని అది ఎప్పుడు మన పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళకి అదే భావన ఉంటుందండి. విష్ణు చెప్పిన మాటకి నేను ఏకీభవిస్తున్నాను. చాలా మంచి చెప్పారు విష్ణు గారు, thank you very much. ఎందుకంటే ఒక భావన అనేది మన ఇంట్లో ఏమి నేర్పుతామో పిల్లలకి అదే వచ్చింది. విద్య కానీ ఇది కానీ కార్యక్రమాలు కానీ ఇలాంటివన్నీ చేస్తున్న పెద్దలు గురువులు చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి ముందు నేను మాట్లాడే దానికి కూడా చాలా తక్కువ అయినా సరే వీళ్ళందరూ ఉన్న ఆశీర్వాదంతో ఉన్న ప్రతి ఒక్కరి పిల్లలకి వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమంలో ప్రతి తల్లిదండ్రులు ముందుగా తీసుకొచ్చి ఇవన్నీ మన ఇవన్నీ ఉండటం వలన వాళ్ళందరికీ భావన అనేది మారిపోయిందండి. ఇలాంటి భావన ఉండటం వలన మెయిన్ కళామిత్ర మండలికి వీళ్ళందరూ ఇంత పెద్ద మంచి కార్యక్రమాలని ఆలోచించి ఈ మంచి ఈరోజు మనకి పుస్తక ఆవిష్కరణ పెట్టారు కాబట్టి మీ అందరికీ ఒక్కసారి మీ అందరితో కలిసి నేను పంచుకున్నందుకు మీ అందరితో పాటు ఈరోజు నేను ఈ కళామందిరకి అంతర్జాతీయ రాష్ట్ర మాతృభాష దినోత్సవ వేడుకలందరికీ ప్రతి ఒక్కరి పెద్దలకి, నెక్స్ట్ అరుణ గారికి అండ్ మేయర్ గారు వీళ్ళందరూ చాలా పెద్దవాళ్ళు వచ్చారు. ఎప్పటి నుంచో ఒక పద్ధతిగా టీచర్గా ఉండి మేయర్ గారు కూడా ఫస్ట్ నుంచి టీచర్ టీచర్ అమ్మ అనుకునేవాళ్ళం. ఆమె కూడా అంతా ఇలాంటి ఆలోచన ఉంది కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమంలో వచ్చినందుకు అందరు కలిసినందుకు మీ అందరికీ ఒక్కసారి నమస్కారం పెట్టి ఈ సభ ముగిస్తున్నాను. Thank you very much.
ఉంటామండి మా ఇంట్లో అయితే. నేను చిన్నప్పుడు మా పాప బాబు ఇద్దరు మమ్మీ అంటే పలికేదాన్ని కాదు. వాడు స్కూల్ నుంచి వస్తారు, మమ్మీ అంటే నేను పలికేదాన్ని కాదు, మళ్ళీ అమ్మ అంటేనే పలికేదాన్ని. ఎందుకంటే నాకు అమ్మ అనే పదము చాలా కమ్మనైనది, అది అలా పిలుస్తూ ఉంటే చాలా అమృతంగా ఉంటుంది. ఆ పిలుపు కోసమే ప్రతి స్త్రీ తప్పిస్తుంది అని నేను ఫీల్ అవుతూ పెరిగిందాన్ని కాబట్టి ఆ అమ్మనే అనే పిలిపించుకోవడం నాకైతే అలవాటండి. అలాగే ఇప్పుడు ఈ తెలుగు భాష చాలామంది అంటే దాన్ని బ్రతకాలి, తెలుగు భాష మీద ప్రతి ఎట్లయినా సరే 10th class వరకైనా సరే దాన్ని విద్యలో అంటే మన పాఠ్యపుస్తకాల్లో పెట్టాలి, ఒక సబ్జెక్టుగా ఉంచాలని చెప్పేసి అందరూ కోరిక, అందరూ నేను కూడా ఉన్నాను. మేము ఒక 15 సంవత్సరాలు కర్ణాటకలో అంటే బెంగళూరులో ఉండేవాళ్ళం. బెంగళూరులో అయితే కంపల్సరీగా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి 8th class వరకు తెలుగు కంపల్సరీ.
సారీ, కన్నడ కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళకి ఎయిత్ క్లాస్ వరకు కన్నడ ఉండాలి. దాని తర్వాత ఇంకా ఏ భాష అన్నా, హిందీ అన్నా, ఇంకా అందరి భాషలు ఏదన్నా తీసుకోవచ్చు. అలాగే మనకి కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అయినా కూడా తెలుగు భాష అనేది మనకి మన తెలుగు వాళ్ళం కాబట్టి 10th class వరకు అంటే తెలుగు సెకండ్ లాంగ్వేజ్గానే కాకుండా కంపల్సరీగా నేర్చుకోవాలి. రాయను చదవడం కనుక నేర్చుకుంటే మాటలు ఎలాగో మాట్లాడతాము. అందులో మనం మాట్లాడే ఎక్కువ మాటలు ఇంగ్లీష్ పదాలు దొర్లుతాయి. అంటే తెలుగులో చాలా వరకు కొన్ని పదాలకి అంటే మనకు వాడుక భాషలోను కూడా ఇంగ్లీష్ పదాలు ఎక్కువగా దొర్లుతాయి. మరి మా చిన్నతనంలో అయితే తెలుగు పదాలు ఎక్కువగా ఉండే, రాను రాను ఇంగ్లీష్ మీద ఉండే మక్కువ కావచ్చు, అలవాటు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎక్కువ ఉండి ఉండొచ్చు. ఏదైనా సరే తెలుగు పదాల కన్నా ఇంగ్లీష్ పదాలను జోడించి తెలుగు మాట్లాడుతున్నాము. అలాగైతే కొంతకాలానికి మనం అందరం భయపడినట్లుగా ఇంగ్లీష్ తెలుగు కనుమరుగయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మేము కూడా సజెస్ట్ చేస్తున్నాము. అలాగనే మన పెద్దలు నన్ను అడిగి ఉన్నారు, మన షాప్ రూమ్స్ పైన కానీ షాప్స్లో కానివ్వండి, ఖచ్చితంగా నగరపాలక సంస్థలో ఉండే ప్రతి హోటల్ కానీ షాప్ కానివ్వండి, హాస్టల్స్ కానివ్వండి, హోటల్స్ కానీ అన్నిటి మీద, మెడికల్ షాప్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, నేను ఒక రెజల్యూషన్ పాస్ చేయబోతాను నెక్స్ట్ కౌన్సిల్కి. ఖచ్చితంగా తెలుగులోనే ఉండాలని చెప్పేసి కంపల్సరీగా నాకు నా యొక్క బాధ్యతని నాకు మరొకసారి తెలియజేసినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.